హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి సేమియా పులిహోర. సేమియా పులిహోర అనగానే అస్సలు సెట్ అవ్వదు అని భయపడుతూ ఉంటున్నారా? అయితే కంపల్సరీ వీడియో చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడు చేసినా సరే పొడి పొడిగా అస్సలు ముద్దగా అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది సేమియా పులిహోర. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక బాండి తీసుకుని సేమియానైతే వేయించాలండి. డ్రై రోస్ట్ చేయాలి. ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా సేమియా పుల్లలు వేసి వీటిని వేయించాలి. ఎలా ఉండాలంటే సేమియా పుల్లలు మనం చేతితో పట్టుకుని విరిస్తే విరిగేటట్టుగా ఉంటే సరిపోతుంది. చూడండి ఎలా విరుగుతుందో. ఇలా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించాలండి. ఉడికించడం కోసం ఒక గిన్నె తీసుకుని దీనిలో 2 కప్పుల సేమియా పుల్లలకి 4.5 కప్పుల వాటర్ అయితే పడుతుందండి. 4.5 కప్పులు కరెక్ట్గా సరిపోతుంది, కొలత ప్రకారం వేసుకోండి. ఇలా వాటర్లో కొంచెం ఆయిల్ వేస్తే మనకి సేమియా పుల్లలు అనేవి మెత్తగా అవ్వకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే సాల్ట్ ఇలా ఎసర్లోనే వేసేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా అంతా కలుస్తుందండి. పసుపు కూడా ఇందులోనే వేసేసుకోండి ఎసర్లో. ఇలా ఎసర్లో వేసేసుకోవడం వల్ల సేమియా పుల్లలకి బాగా పడుతుందండి పసుపు అంతా కూడా. ఇలా మసులుతుంది చూడండి. ఇలా మసులుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న సేమియా పుల్లల మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుని నెమ్మదిగా కలపండి. మరీ ఎక్కువగా కలిపేయొద్దండి, ఎంతో టైం పట్టదు మనకి. ఒక 5 మినిట్స్ అయితే మాత్రం సరిపోతుందండి. తొందరగా ఉడికిపోతాయి సేమియా పుల్లలు. దగ్గరనే ఉండి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి దగ్గరకు వచ్చేసింది ఇవి. ఇలా ఉడికితే సరిపోతుందండి, చాలా తొందరగా అయిపోతాయి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం అంటే కొంచెం పలుకుండాలండి. 95% ఉడికిపోవాలి. ఆ టైంలో వీటిని దించేసి ఒక స్టెయినర్లో వడకట్టేసుకోండి. వెంటనే వడకట్టేసేయాలండి, అస్సలు లేట్ చేయకూడదు. ఇలా ఒక స్టెయినర్ తీసుకుని మొత్తం ఉడికించిన సేమియా మొత్తాన్ని కూడా స్టెయినర్లో వేసేసుకోండి. ఇలా వేసిన వెంటనే దానిపైన కూల్ వాటర్ అయితే వేయాలండి. కూల్ వాటర్ వేయడం వల్ల ఇంకా మెత్తగా అవ్వకుండా ఉంటాయండి సేమియా అనేది. కూల్ వాటర్ వేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలా వీటిని మొత్తం వాటర్ అంతా కూడా పోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే ఒక బాండి తీసుకుని తాలింపు అయితే పెట్టుకుందామండి. పులిహోర కోసం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కంగానే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయండి. ఇవన్నీ కూడా మంచిగా వేయించండి. ఇవి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పీనట్స్ వేసి వేయించండి. పీనట్స్ వేస్తే ఆ రుచే వేరండి, చాలా అద్భుతంగా ఉంటుంది పులిహోర. పీనట్స్ వేసి వేయించిన తర్వాత 4 పెద్ద సైజ్ పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి, ఇప్పుడే వేసేసుకోవాలి వేసుకుంటే. అలానే 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా వేయించండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించి 2 ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించండి. ఈ తాలింపు అంతా వేయించిన తర్వాత ముందుగా మనం సేమియాని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది మొత్తం కూడా వాటర్ అంతా పోయిన తర్వాత మాత్రమే ఈ తాలింపులో వేసేసుకుని నెమ్మదిగా కలపాలండి. చాలా నెమ్మదిగా కలపాలి. మొత్తం గరిటె పెట్టి అటు ఇటు తిప్పేసామంటే మాత్రం జావలా అయిపోతుందండి. కరెక్ట్గా చూసుకుని నెమ్మదిగా కలపండి. నెమ్మదిగా తాలింపు అంతా కూడా సేమియాలో కలిసే విధంగా నెమ్మదిగా కలపండి. ఉప్మా కన్నా కూడా సేమియా పులిహోర చాలా బాగుంటుందండి. సేమియా ఉప్మా అనగా వాటర్ వేసి నార్మల్ ఉప్మాలా చేస్తారు. ఇది సేమియా పులిహోర. సేమియా పులిహోర అనగానే చాలామందికి కుదరదండి. వాటర్ వేయడం వల్ల జావ జావగా వచ్చేస్తుంది. నేను చేసే విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు, ట్రస్ట్ మీ. చాలా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, ఇలా తాలింపు మరియు సేమియా అంతా కలిసిన తర్వాత లాస్ట్గా కొత్తిమీర వేసి ఒక్క 5 నిమిషాలు అయితే వేయించండి. ఇలా వేయించి మొత్తం అంతా కూడా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లాస్ట్గా నిమ్మరసం వేయాలండి. నిమ్మరసం వేయాలంటే కంపల్సరీ పూర్తిగా చల్లారాలండి సేమియా పులిహోర, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజ్ లెమన్ కట్ చేసి జ్యూసు వేసుకుని మొత్తం కలపండి కలిసేంత వరకు. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ సేమియా పులిహోర రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా మనం ఎసర్లోనే వేసేసాం కదండి పసుపు అదిని, అందువల్ల చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు సాల్ట్ కూడా ఎసర్లోనే వేసేసారు, గుర్తుపెట్టుకోండి. అందుకే మీకు సరిపోలేదు అంటే మాత్రం ఎసర్లో కాకుండా తాలింపు పెడతాం కదండి, ఆ తాలింపులో వేయండి సాల్ట్. అంతే తప్ప మొత్తం అంతా అయిపోయిన తర్వాత సాల్ట్ వేస్తే అస్సలు కలవదండి, గుర్తుపెట్టుకోండి. ఎంత పొడి పొడిగా ఉందో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక్క లైక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching.